ఇక్కడ లోపలైతే ఎనిమిలు అయితే ఉన్నట్టున్నారు, వెళ్దాం లోపలికి. ఫైరింగ్ అవుతుంది. అరే లేట్గా వచ్చేసాం, కిల్లు కొట్టేసింది ఎమ్మి. ఈ ఎమ్మిని మనం కొట్టేద్దాం ఇప్పుడు. సోనియా సోనియా లింగా పెట్టుకుని వస్తారంట మీరా బాట దానా. నా బ్యాగ్లో ఏ ఏ సామాన్లు. ఒరి ఒరి ఈడు ఆడించి కొట్టాడు. ఒరి ఈడు పైన ఉండు కదరా. అరే నువ్వు మొగడు కానీ తేడా ఉండరా నీకు చెప్తున్నా. అరే తుఫాన్ రెడీయా?
నీదే లేటు, నేను వెండింగ్ మిషన్ దగ్గర రెడీగా ఉన్నా.
సూపర్ రా నువ్వు, గేమ్ అయిపోయి నేను చాక్లెట్ కొనిస్తా, అంగట తీసుకొని పోయి.
నాకేం చాక్లెట్ బలేదు కానీ ముందు ఒకటి చేతిలో చావకుండా చూసుకో, లేదనుకుంటే నీ సబ్స్క్రైబర్ల దగ్గర పరువు పోద్ది నీకు.
వీళ్ళు ఎంతరా పిల్లల ఇదిగో ఈడు ఒకటి అయిపోయిండు. ఎంతరా వీళ్ళు నాకు ఇటు ఇంకోటి వచ్చిండు, వీడికి కూడా ఇటు సైడ్ కొట్టేసి మొత్తం టీం అయిపోటు. చూసినావు కదా పడింది ఇంకా టీం అయిపోటు. అరే రే ఈడు కూడా ఇంకొకడు ఉండ ఈడ. ఈ గ్లోవల్ కాడ నుంచి కదలకుండా కొడతా చూడండి. ఒరే ఈడు ఏంద్రా హెల్మెట్ లేపు దింగండా. ఒరే నాయన ముందు నేను లేపేయలేదు అనుకో, నన్ను కూడా లేపు దిగేస్తాడు. ఏందో ఈ మధ్య ఎనిమిది ఒక దగ్గర ఉండి ఏమి ఒక దగ్గర పెట్టేస్తున్నాను. నేను ముందు కొట్టేయాల అది అయిపోయిందిలే. ముందు నేను ఫుల్ కిల్ చేసుకుని మెడికల్ డెస్క్ వేసుకుందాం మరి, ఎందుకంటే లాస్ట్ జోన్ కదా, ఎనిమిది అందరూ వస్తూ ఉంటారు. ఓకే ఇప్పుడు వెళ్ళి మన టీంకి అయితే సపోర్ట్ చేద్దాం. ఒరే మీరందరూ ఇప్పుడు అయిపోయారా?
నీ హెల్మెట్ ఎప్పుడైతే లేపు దింగిరో అప్పుడే మమ్మల్ని కూడా లేపు దింగేసారు.
అరే ఉండు, ఇది మళ్ళీ దిగినట్టుంది, దీన్ని కొట్టేసి రివైవ్ ఇచ్చేస్తా. ఎన్నిసార్లు దిగుతుంది నువ్వు పొల్లో బిల్లుకు పో. ఒరే ఫుల్ డ్యామేజ్ కొట్టినాను, వేసేస్తే అయిపోద్ది. ఒరే ఒరే ఏంద్రా ఈ ఎంత కొట్టిన సావట్లేదా? ఓకే అయిపోయిందిలే, ఫుల్ కిల్ చేసుకుందాం. ఒరే ఈడు బ్యాక్ సైడ్ నుంచి కొడుతున్నా, స్క్రీన్ తిరగట్లేదురా.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు.
రివైవ్ రివైవ్ అని. మీకు అసలు ఏం రేట్స్ ఉన్నాయండి మా ర్యాంక్ తగ్గిద్ది దిగడానికి?